హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మీకు గతంలోనే నేను వీడియోస్ రూపంలో అప్డేట్ అయితే ఇయ్యడం జరిగింది. ఇక్కడ ఆసరా చేయూత పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇదివరకు ఇచ్చేటటువంటి రెండు వేల రూపాయలని నాలుగు వేల రూపాయల పెన్షన్స్ ని గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలకి అదేవిధంగా ఆరు వేల రూపాయలకి పెంచాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారైతే ఈ యొక్క చేయూత పెన్షన్స్ వికలాంగుల పెన్షన్స్ మహాగర్జన సభని తేదీని అయితే ప్రకటించడం జరిగింది. మొట్టమొదటగా ఈ యొక్క తేదీని ఆగస్టు పదమూడవ తారీఖు రోజున ప్రకటించారు. ఆ తర్వాత ఆగస్టు పదమూడుని పోస్ట్ పోన్ చేసి సెప్టెంబర్ మూడవ తారీఖు రోజున ప్రకటించడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా ఈ యొక్క తేదీని చేంజ్ చేయడం అయితే జరిగింది. సెప్టెంబర్ మూడవ తారీఖు నుండి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖుకి ఈ యొక్క తేదీ అనేది మారింది అని చెప్పేసి తెలియజేయడం కోసం నేను ఈ వీడియోనైతే చేస్తున్నాను. అయితే పెన్షన్దారుల్లో ఒక విధమైనటువంటి ఆందోళన కనిపిస్తుంది. అసలు ఈ తేదీలు ఎందుకు చేంజ్ చేస్తున్నారు, ఏమై ఉంటుంది, కారణం ఏంటి అని చెప్పేసి కూడా మనకైతే కామెంట్స్ రూపంలో అడగడం జరుగుతుంది. ఈ యొక్క ఇప్పుడు ఇచ్చినటువంటి తేదీని ఎందుకు ఇచ్చారు, అదేవిధంగా ఇంతకు ముందు ఈ డేట్స్ ని ఎందుకు చేంజ్ చేశారు, పెన్షన్దారులు ఈ యొక్క మీటింగ్ కి వెళ్ళాలా వద్దా అనేటటువంటి పూర్తి వివరాలను కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూగా చూడండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ ని చూస్తున్నట్టయితే ఇలాంటి ఆసరా చేయూత పెన్షన్స్ కి సంబంధించిన ప్రతి అప్డేట్ మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్ లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మీకు వీడియోలో ఈ యొక్క రిలీజ్ చేసినటువంటి పత్రిక ప్రకటనని కూడా చూపించడం జరుగుతుంది. మీరు క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ చూసినట్టయితే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ నేషనల్ కమిటీ అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సెప్టెంబర్ తొమ్మిదిన చెలో హైదరాబాద్ అని చెప్పేసి చెప్తున్నారు. వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన. వికలాంగులు అదే విధంగా చేయూత పెన్షన్స్ తీసుకునేటటువంటి ఒంటరి మహిళలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు అన్ని కేటగిరీస్ కి సంబంధించినటువంటి మహాగర్జన అయితే మనకి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు రోజున హైదరాబాద్ లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ స్థలం చూసినట్టయితే పరేడ్ గ్రౌండ్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఈ యొక్క గ్రౌండ్ లో తొమ్మిదవ తారీఖు రోజున ఈ యొక్క సభ అయితే ఉంటుంది. గతంలో పరేడ్ గ్రౌండ్ లోనే జరిగిన ధర్మయుద్ధాన్ని విశ్వరూపాన్ని తలపించేలా వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహిద్దాం. యాభై లక్షల పేద కుటుంబాలకు చెందిన పెన్షన్దారుల సమస్యలను పాలక ప్రతిపక్షాలు విస్మరించిన ఈ సమయంలో ఇక్కడ యాభై లక్షల మంది అయితే ఉన్నారు వికలాంగులు, చేయూత పెన్షన్స్ తీసుకునేటటువంటి పేదవారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా కొత్త పెన్షన్స్ కూడా అమలు చేసినట్టయితే ఈ సంఖ్య మరింత పెరిగేటటువంటి అవకాశం అయితే ఉంది.
మనం నిర్వహించబోయే ఈ గర్జనను అత్యంత సవాలుగా తీసుకుందాం. అందుకే ఈ నెల పదిహేడున రంగారెడ్డి జిల్లా బాలాపూర్లో అత్యవసర ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ తో పాటు అన్ని అనుబంధ సంఘాల తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. జాతీయ circular M R P S, M S P, V H P S, M S F, M A F, M M S, M L F, M J F, M I, M Y F, M I K M, R T C, C M E F, social media మరియు అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, సామాజిక ఉద్యమ నమస్కారాలు. వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల చలో హైదరాబాద్ మహాగర్జన సెప్టెంబర్ తొమ్మిదిన పరేడ్ గ్రౌండ్ లో జరుగుతుంది. విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై లక్షల మంది పేద వర్గాల పెన్షన్దారుల సమస్యల పరిష్కారం గురించి ఏ పార్టీకి కూడా పట్టింపు లేదు. పాలక ప్రతిపక్షాలు పెన్షన్దారుల సమస్యలను పూర్తిగా విస్మరించిన ఈ సమయంలో వారి పక్షాన మనం పరేడ్ గ్రౌండ్ లో నిర్వహిస్తున్న మహాగర్జనను విజయవంతం చేయడాన్ని అత్యంత సవాలుగా తీసుకుందాం. ఇక్కడైతే తొమ్మిదవ తారీఖు రోజున ఈ మహాగర్జన మీటింగ్ ని కన్ఫర్మ్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ ని కూడా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే గతంలో ఇచ్చినటువంటి డేట్స్ పోస్ట్ పోన్ కావడానికి రీజన్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆగస్టు పదమూడవ తారీఖు రోజున నిర్ణయించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మీటింగ్ కి ప్రతి సిచ్యువేషన్ లో అడ్డంకులను సృష్టించడానికి మొదలుపెట్టింది. ఈ మీటింగ్ ని ఎట్టి పరిస్థితుల్లో సఫలం కాకూడదు, సఫలీకృతం కాకూడదు, మీటింగ్ అనేది జరగకూడదు అనేటటువంటి నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ రోజు వారు కావాలి అనుకున్నటువంటి గ్రౌండ్ ని వేరే వారికి కేటాయించినట్లుగా చెప్పడం అయితే జరిగింది. అదే విధంగా సెప్టెంబర్ మూడవ తారీఖు రోజున కూడా అలాంటి ప్రయత్నాన్నే చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మనమే డేట్ ని చేంజ్ చేసుకుందాం, ఈ ధర్నా అనేది చాలా ఇంపార్టెంట్, ప్రతిష్టాత్మకమైంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క పెన్షన్దారుడు పాల్గొనాలి, పాల్గొనే విధంగా మనం ఈ విధంగా ఏర్పాటు చేయాలి కాబట్టి మనం అనుకున్న స్థలంలోనే మనం అనుకున్న విధంగానే మీటింగ్ అనేది పెట్టాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు ఈ రెండు డేట్స్ ని పోస్ట్ పోన్ చేసి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు రోజునైతే ఫైనల్ చేయడం జరిగింది. సో పెన్షన్దారులు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క సభకి హాజరు కండి. మీకు కూడా ఈ పెన్షన్ పెంచేటటువంటి అవకాశాన్ని మీరైతే పొందుతారు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మందకృష్ణ మాదిగ గారికి నా యొక్క చిన్న విన్నపం ఏంటి అంటే, ఈ పెన్షన్స్ పెంచేటటువంటి కార్యక్రమాన్నే కాకుండా కొత్త పెన్షన్స్ కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ అండ్ ఆడియన్స్ కూడా చాలా మంది అయితే కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, ఎప్పుడు ఇస్తారు, ఇంకా కొత్త పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారు అని చెప్పేసి. సో మన ఛానల్ తరఫున కూడా మందకృష్ణ మాదిగ గారికి రిక్వెస్ట్ ఏంటి అంటే, ఈ తొమ్మిదవ తారీఖు రోజున జరిగేటటువంటి మహాగర్జన సభలోనే కొత్త పెన్షన్స్ కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా లేవనెత్తాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు టాపిక్. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.